చిత్తూరు జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట సీఐటీయూ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ఆందోళనకు దిగారు. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ నాయకులు మీడియాతో మాట్లాడారు. మున్సిపల్ పరిధిలోని పనిచేస్తున్న కార్మికులను కమిషనర్ పరిధిలోనే ఉంచుకొని వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మున్సిపల్ కార్మికులకు నేరుగా జీతాలను మున్సిపాలిటీలో చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఉపాధ్యక్షులు జోరుపల్లి రామచంద్రయ్య, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, యూనియన్ నాయకులు, మున్సిపల్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ధర్నా కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించడం జరుగుతోంది. వాళ్ళు నిధులను విధులను మరి పూర్తి చేసుకొని వారి సమస్యల పైన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినారు. ఎందుకంటే ఈరోజు ఇన్ని రోజులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అప్కాసులో ఉన్నారు. వాళ్ళకి మంచిగా జీతాలు రావడం, వాళ్ళు పిఎఫ్ ఈఎస్ఐ కూడా సక్రమంగా పోవడం జరుగుతూ ఉండింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆప్కాస్ని రద్దు చేస్తాం, ప్రైవేటు కంపెనీలకు కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళు కేబినెట్లో నిర్ణయం చేయడం దురదృష్టకరమని కరమని ఇది రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ మమ్మల్ని యథాప్రకారంగానే కొనసాగించాలని, లేకపోతే మీరు ఆప్కాస్ని రద్దు చేసేట్టుకుంటే కమిషనరే మమ్మల్ని కమిషనర్ అండర్లోనే మా పారిశుద్ధ్య కార్మికుల్ని, ఇంజనీర్ కార్మికుల్ని ఉంచాలని, గవర్నమెంటే మాకు జీతాలు ఇవ్వాలని, ప్రభుత్వమే మమ్మల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి. పర్మనెంట్ కార్మికులకు సంబంధించినటువంటి మూడు సంవత్సరాలు ఎన్కాష్మెంట్ పెండింగ్ ఉంది. అదేవిధంగా మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ కుటుంబంలో రిటైర్డ్ అయినా డెత్ అయినా వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు రావడం లేదు. అలాగనే మరి కాంట్రాక్ట్ కార్మికులు రిటైర్డ్ అయినా వాళ్ళకి పెన్షను సదుపాయాలు మరి ఇంతవరకు అమలు కాలేదు. అందుకని మీరు మమ్మల్ని మమ్మల్ని పర్మనెంట్ చేసి ముప్పై ఒక్క రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పి వేతనం ఇవ్వాలని, అదేవిధంగా జనాభాకు అనుగుణంగా అదనపు సిబ్బందిని నియమించాలని వాళ్ళ డిమాండ్ల పైన ఈరోజు కార్మికులు.
ఉంది. ప్రధాన డిమాండ్లుగా గత ప్రభుత్వం ఆప్కాస్ కింద కార్మికులందరినీ ఆప్కాస్ కింద చేర్చడం జరిగింది. ఇప్పుడు అధికారం వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని ఆప్కాస్ రద్దు చేస్తా ఉన్నా ప్రకటన చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏజెన్సీల ద్వారా కార్మికులను అంటగట్టే ప్రయత్నాన్ని కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సమ్మె సందర్భంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం అర్హులైన కార్మికులను పర్మనెంట్ చేస్తామని, అదేవిధంగా హెల్త్ అలవెన్స్ తో పాటు ముప్పై ఒక్క వేల జీతం ఇవ్వాలని మేము అప్పుడే డిమాండ్ చేయడం జరిగింది. అయినా ఆ ప్రభుత్వం స్పందించలేదు. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకు సమ్మెలో ఖచ్చితంగా వాళ్ళు కూడా జీతాలు పెంచుతామని ఇప్పటికీ మూడు సంవత్సరాలు కావస్తున్న జీతాలు పెంచలేదు. అందువల్ల ఈ రోజు ఆప్కాస్ను రద్దు చేయకూడదని ఈ రోజు రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ ఏఐటీసీ మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగానే కార్మికులు పర్మనెంట్ చేయాలి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల్ని కమిషనర్ ఆధ్వర్యంలోనే వాళ్ళే జీతాలు ఇచ్చి మున్సిపల్ కార్మికుల్ని కాంట్రాక్ట్ మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్మికులుగా గుర్తించి డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో జీతాలు వేసేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దాదాపు మన జిల్లాలో సుమారు ఒక యాభై మంది కార్మికుల పైన అన్ని మున్సిపాలిటీలో కార్మికులు కమిషన్లు చనిపోవడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకి పీఎఫ్ క్లెయిమ్ గల పిల్లలకు పెన్షన్ రావలేదు. కాబట్టి ఈ సమస్యలు అన్ని డిమాండ్ పర్మనెంట్ చేయాలని, ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ప్రైవేట్ ఏజెన్సీలకు, ప్రైవేట్ ఏజెన్సీలకు, ప్రైవేట్ ఏజెన్సీలకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ కార్మికులు మూడు సంవత్సరాల డిఏలు, పర్మనెంట్ కార్మికులు మూడు సంవత్సరాల డిఏలు, లీవ్ ఎన్కాష్మెంట్, పర్మనెంట్ వాళ్ళకి leave encashment, out sourcing.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.